హాయ్ అండి, welcome to my channel Siri's kitchen. ఈరోజు మనం చూడబోయే వంట నెత్తళ్ళ ఫ్రై అండి, సీ ఫుడ్. ఇలా క్రిస్పీగా చాలా చాలా బాగుంటుంది, ఒకసారి ఇలా ట్రై చేయండి. దీనికోసం ముందుగా శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న మెత్తళ్ళు తీసుకోవాలి. అందులో కొంచెం కారం, సరిపడా సాల్టు, కొంచెం పసుపు, కొంచెం గరం మసాలా వేసి కొంచెం కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. కార్న్ఫ్లోర్ మిక్స్ నేను ఇదివరకు వీడియోలో చెప్పాను, నేను చేనేతలో తీసుకున్నాను. ఇందులో కారం, ఉప్పు, కొంచెం ఫుడ్ కలర్ కూడా కలిసే ఉంటుందని అందులో కొంచెం ఆ మిక్స్ వేసుకున్నాను. అందులో కొంచెం నిమ్మకాయ పిండి వేసుకుని బాగా కలిపేసుకోవాలండి. ఈ ఫ్రై అన్నది మా ఆయన చేశారు. కొంచెం మామూలుగా కూర వండేసుకున్నాము, తర్వాత కొంచెం ఉంటే ఇలా ట్రై చేస్తానని చేశారన్నమాట. ఎన్నో లేవు కాబట్టి చిన్న కళాయి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక ఇలా ఒక్కొక్క చేప తీసుకుని ఇలా వేసేసుకోవాలండి. ఈ నెత్తళ్ళు అన్నది చాలా బాగుంటాయి, క్రిస్పీగా చాలా చాలా బాగున్నాయి. ఇవి బాగా ఎంతోసేపు పట్టదో దీనికి టైము. బాగా వేగిన తర్వాత ఇలా రెడ్ కలర్లో, ఆల్రెడీ ఫుడ్ కలర్ కూడా కొంచెం ఉండడం వల్ల కొంచెం రెడ్ కలర్గానే వచ్చినాయి. ఇలా తీసుకోవాలండి వీటిని. వీళ్ళు చేసేది ఎలా ఉన్నా కానీ మనకి స్టవ్ క్లీన్ చేసుకోవడానికి మాత్రం 1 అవర్ పడుతుందండి. ఈ జెంట్స్ ఎవరు వంట చేసినా మీ ఇంట్లో కూడా ఇంతేనా? కామెంట్ అయితే చేయండి. మొత్తం ఆయిల్ మొత్తం స్టవ్ మీదే పడుతుంది, అందుకే అప్పుడప్పుడు తప్ప ఎప్పుడూ చేయనివ్వను నేను. ఇలా క్రిస్పీగా ఫ్రై అయిపోయాక తీసేసుకోవడమేనండి. మా అమ్మాయి అయితే డెకరేషన్ చేస్తుంది వీటిని. ఫిష్ ప్లేట్లో పెడతాను అనేసి ఇందులో పెడుతుంది. చూడండి, చాలా క్రిస్పీగా వచ్చినాయి, టేస్ట్ అయితే మాత్రం సూపర్గా ఉన్నాయి. మీకు కూడా నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చినాయో. మా ఆయన చేసిన ఈ సీ ఫుడ్ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. చూడండి, ఒకసారి వేసి చూపిస్తాను ఎంత క్రిస్పీగా ఉన్నాయో కదా. తింటే కూడా అంతే బాగున్నాయండి, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. Thank you for watching అండి. Bye bye.